అందరికీ నమస్తే అండి. మూడు ఛానళ్ళు, సుమారుగా నలభై ఐదు లక్షల మంది ఫాలోయర్లు, సబ్స్క్రైబర్లు, రోజుకి యావరేజ్గా ముప్పై నుంచి నలభై లక్షల వ్యూస్ అన్ని ఛానళ్ళు కలిపి, నెలకి యాభై నుంచి అరవై లక్షల ఆదాయం. సో ఇదంతా వచ్చేసరికి అతనికి కళ్ళు నెత్తికెక్కి అహంకారం పెరిగిపోయి తను ఎక్కడి నుంచి ఎవరి ద్వారా పైకొచ్చాడు అనేది మర్చిపోయి తెలుగు ప్రజల్ని కించపరిచేలా, భారతదేశాన్ని కించపరిచేలా అనేక వీడియోలు చేసి పాపం పండి చివరికి ఇప్పుడు అతని మీద తీవ్రమైన వ్యతిరేకత. ఎంత వ్యతిరేకత అంటే, సాధారణంగా యూట్యూబ్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. సాధారణంగా జరిగేది. మేబీ చూడడం మానేస్తారు, అవాయిడ్ చేసేస్తారు ఛానల్ని. కొన్నాళ్ళ పాటు చూడడం మానేస్తే నోటిఫికేషన్లు కూడా రావు అండ్ హోమ్ పేజ్లో కూడా కనిపించవు. అలాగే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ ఉన్నట్టే వెళ్ళిపోద్ది, మర్చిపోతారనమాట. కానీ ఎవరైనా టచ్ చేస్తే, I mean వాళ్ళ మీద విపరీతమైన నెగిటివిటీ ఉంటే, వ్యతిరేకత ఉంటే మాత్రం అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అరే వీడు నచ్చలేదు, వీడిని ఖచ్చితంగా అన్సబ్స్క్రైబ్ చేయాలని అంత కోపం, అంత కసి ఉంటుంది. సాధారణంగా చూడండి, ఈవెన్ మీరు కూడా చెక్ చేయండి, మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ చూడండి, అందులో పది ఛానళ్ళు ఉంటే లేదా ఇరవై ఛానళ్ళు ఉంటే మీరు చూసేది రెండో మూడో ఛానళ్ళు ఉంటాయి. సాధారణంగా జరిగేది ఇదే చెప్తున్నా. సో కానీ అటువంటిది ఇప్పుడు పని కట్టుకుని నా అన్వేష్ని గత నాలుగు రోజుల నుంచి కూడా సుమారుగా మూడున్నర లక్షల మందికి పైగా అన్సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా అన్సబ్స్క్రిప్షన్స్ పెరగాలి, అతని యాటిట్యూడ్కి, అతని మాట తీరుకి, అతను చేసిన తప్పులకు పెరగాలి. సో అతని మీద, పోలీసుల మీద కూడా ప్రెజర్ పెరుగుతుంది అతన్ని తీసుకురావడానికి. కానీ చట్టాలు ఒప్పుకో, సాధ్యం కాకపోవచ్చు. ఆయన విదేశాల్లో ఉన్నాడు, విదేశాల్లో ఉంటూ భారతదేశం మీద విషం చిమ్ముతున్నాడు, తెలుగు ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల మీద విషం చిమ్ముతున్నాడు, తెలుగు సంస్కృతి మీద విషం చిమ్ముతున్నాడు, హిందూ ఆచార సాంప్రదాయాల మీద విషం చిమ్ముతున్నాడు. సో అది విశాఖపట్నంలో ఒక కేసు నమోదైంది, ఖమ్మంలో ఒక కేసు నమోదైంది, హైదరాబాద్లో ఒక కేసు నమోదైంది. ఇప్పుడు మూడు కేసులు అఫీషియల్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యాయి. ఇంకా చాలా చోట్ల ఫిర్యాదులు అయినాయి, ఇంకా ఎఫ్ఐఆర్లు అయితే కట్టలేదు, కట్టేస్తారు. సో ఇదంతా కేసుల సంఖ్య పెరిగే కొద్దీ విపరీతమైన ప్రెజర్ ఉంటుంది పోలీసుల మీద. పోనీ అంత ప్రెజర్ ఉన్నప్పుడు అతన్ని ఏమైనా తీసుకురాగలరంటే తీసుకురాలేరు. అందుకు అతను విదేశ విదేశాల్లో ఉన్నాడు, ఎప్పుడు ఏ దేశంలో ఉంటాడో తెలియదు, ఆ చట్టాలు ఏవి ఒప్పుకోవన్నమాట. సో అది కొంచెం ఇబ్బందిగా మారింది. సాంకేతికంగా చూసినా చట్టపరంగా చూసినా ఆయన్ను ఇండియా తీసుకురావడం అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఆ ధీమాతోనే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, బరి తెగించి మాట్లాడుతున్నాడు. చివరికి క్షమాపణలు చెప్పడంలో కూడా వెరైటీనే, విడ్డూరమే. సో నా నేను క్షమాపణలు చెప్తాను, మీ అందరూ రక్తం కక్కుకొని చచ్చిపో, నేను ఇక్కడ రక్తం కక్కుకొని చచ్చిపోతాను, మీ అందరూ కూడా అదవుతారు ఇలా అవుతారు అని చెప్పి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అంటే క్షమాపణలు చెప్పడానికి అతని ఈగో అడ్డం వస్తుంది.